ఈ పిల్లవాడు పుట్టి 3 సంవత్సరాలు అయిపోతూ ఉంటే వివాహం అయిపోయిన తర్వాత ఇంతకాలం ఈమె మెట్టినింటికి వెళ్ళలేదు. ఇలా ఎన్నాళ్ళని ఉంటావమ్మా నువ్వు, ఇంకా ఉండటం అనేటువంటిది నీ యొక్క కీర్తికి భంగం, నీ ధర్మానికి భంగం, కనుక నువ్వు ఇక్కడ ఉండొద్దు అని చెప్పాడు. ఎంత చక్కటి మాట చెప్తాడు చూడండి. ఇదే మాటని మనకు నన్నయామాత్యులు వారు చెప్తారంత. ఎట్టి సాధ్యులకును పుట్టిన ఇండ్లను పెద్ద కాలమునికి అద్దతగదు అన్నాడు. యా నువ్వు ఎంత గొప్పవాడివైనా, ఎంత ఇది అయినా సరే, ఎంత సాధు స్వభావి కూడా నువ్వు అయి ఉండొచ్చు, మంచిదానివే కావచ్చమ్మా, కానీ ఎక్కువ కాలం పాటు పుట్టినింట్లో ఉండటం అనేటువంటిది భావ్యం కాదు అంటోంది. ఇది ధర్మం చెప్పిన మాట. మా అమ్మ వాళ్ళకి నేనంటే ఇష్టం, నేను పోయి అక్కడే ఉంటాను అంటే నువ్వు ధర్మాన్ని తప్పుతున్నావు, కానీ ఎదుటి వాళ్ళ ధర్మాన్ని తప్పట్లేదు. పతుల కడని ఉనికి సతులకు ధర్మవు సతులకేడు గడయు పతుల జూచే. ఇప్పుడు ఒక భార్యకి గౌరవం ఇచ్చేటువంటిది ఎవరండి అని అంటే ఇదిగో ఈ భర్తే. భర్త తప్ప ఇంకెవరూ ఇవ్వరు ఇంతటి గౌరవాన్ని. సమాజంలో ఒక ఉనికి నీకు కలిగించాలి అంటే ఎవరి ద్వారా కలుగుతుంది? భర్త ద్వారానే కలుగుతుంది, మెట్టినింటి ద్వారానే కలుగుతుంది. కాబట్టి అటువంటి మెట్టినింటిని నువ్వు ఎప్పుడూ దూరం చేసుకోవద్దు అన్నాడు. నీ అస్తిత్వానికి, నీ చిహ్నానికి గుర్తైనటువంటిది నీ పుట్టినిల్లు. కనుక వివాహిత అయినటువంటి ఒక స్త్రీ ధర్మాన్ని పాటించేటువంటి ఆమె అనంటే మొట్టమొదట ఆమె చేయవలసినటువంటి పని మెట్టినింట్లో ఉండటం, అత్తగారింట్లో ఉండటం. మా మాటలు కొద్దిగా ఆధునిక భావాలు కలిగినటువంటి వాళ్ళకి వ్యతిరేకంగా, అదేమిటండి మీరు ఇలా మాట్లాడేస్తారు, ఎవడు చెప్పాడండి పనికిమాలిన ధర్మాలు, నా కూతురంటే నాకు ఇష్టం, మా అమ్మాయిని నేను మా ఇంట్లోనే పెట్టుకుంటాను, నీకేం వచ్చింది మాయరోగమా, నీకేమన్నా కష్టమా అని అడిగితే అడగవచ్చు కాక, ఇది మీ అభిప్రాయం, నా అభిప్రాయం కాదు, ధర్మం చెప్పినటువంటి మాట. ధర్మాన్ని పాటించటం అందరి యొక్క కర్తవ్యం. నాకేదో 10 రూపాయలు నా దగ్గర ఉన్నాయి కదా, మా అమ్మాయి ఎక్కడుంటే ఏమి, ఆ పిల్ల కోసమే కదా నేను సంపాదించి పెట్టాను, అలాంటి అమ్మాయిని నేను పోగొట్టుకుంటానా, మా అమ్మాయి మా ఇంట్లోనే ఉండనివ్వండి అని చెప్పి ఒక వివాహిత అయినటువంటి స్త్రీ తండ్రి మాట్లాడితే అన్నిటికన్నా దోషం అటువంటి మాటలు మాట్లాడటమే.
కనుక ఆ విధమైనటువంటి పని చెయ్యనే కూడదు. ధర్మం అందరి చేత ఆచరింపబడినటువంటిది. ధర్మం చరా అని చెప్పి చెప్తోంది మనకి ఉపనిషత్తు. సత్యం వద ధర్మం చరా అంటుంది. కనుక ధర్మాన్ని పాటించటం అనేటువంటిది చాలా అవసరమైన విషయం అని తెలుసుకొని, సాధారణమైనటువంటి స్త్రీకి ఉండే ధర్మాల కన్నా వివాహిత అయినటువంటి ఒక స్త్రీకి ఉండేటువంటి ధర్మాలు భిన్నమైనవని చెప్పి తెలుసుకొని, నేను మిగిలిన ఆడవాళ్ళందరిలాగా ఉండటానికి వీల్లేదు అని చెప్పి తనకి తాను ఎవరైతే నియంత్రణ పెట్టుకుంటారో అలాంటి వాళ్ళు మాత్రమే జీవితంలో నిజమైనటువంటి సుఖాన్ని పొందగలుగుతారు, సౌఖ్యాన్ని పొందగలుగుతారు. కనుక అటువంటి ఒక వ్యవహారం ప్రతి వారి దగ్గర ఉండవలసినటువంటి అవసరం ఉన్నది. అలా ఎక్కడ స్త్రీలైతే ఉంటారో అటువంటి సమాజమే అన్ని విధాలుగా గౌరవాన్ని, కీర్తిని పొందుతుంది. సమాజం ఒకవైపున గౌరవం పొందుతుంది, మరొక వైపున ఆ సమాజం వల్ల ఈమె యొక్క గౌరవం కూడా చాలా పైకి వెళుతుంది అని చక్కగా వివాహిత స్త్రీ యొక్క ధర్మాలన్నింటినీ కూడా మనకి ఉటంకించినటువంటి ఈ వ్యాస మహర్షి అనుగ్రహించినటువంటి మహాభారత గ్రంథాన్ని ప్రతిరోజు పఠించుకోవటం ద్వారా ఇటువంటి ఎన్నెన్నో మంచి మంచి విషయాలు మన జీవితానికి సరైన దిశా నిర్దేశం కలగజేసేటువంటి విషయాలను మనం తెలుసుకోవాలని చెప్పి ఆకాంక్షిస్తూ మరొక భాగంలో మరలా కలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. అంతవరకు స్వస్తి.